డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారినే బెదిరిస్తున్నారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది.
జగన్ జై జగన్ జై జగన్ జై జగన్. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు దగా చేసి ప్రజల్ని మోసం చేసి వెన్నుపోటు పొడిచి సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, ఈరోజు అమలు చేయనందుకు చేయలేదని తెలియజేస్తూ ప్రజలకి ఏ విధంగా మోసం చేశారని ఒక బుక్ ప్రింట్ చేసి మరి ప్రజలు కూడా ఈ పత్రం జగన్ అంటే ఒక నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఏం చేశారు, మరి జ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏం మోసం చేశారని తెలియజేసే ఈ బుక్కు. మరి చంద్రబాబు నాయుడు కూడా మోసం చేయడం, వెన్నుపోటు పడడం ఆయనకేమి కొత్తగా వచ్చిందేం కాదు. మామని పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యేదాంతో మొదలైంది ఆయనది. ఇప్పుడు దాకా ప్రజలను కూడా పొడిచారు. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చే వరకు పోరాటాలు చేస్తాం, నిరసనలు చేస్తాం. మరి ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకి ఈ కార్యక్రమాలు చేస్తాక మేము ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామని తెలియజేస్తాను. మా పోరాటాల ఫలితమే, జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం ఫలితమే నిన్న ఇచ్చిన తల్లికి వందన కార్యక్రమం. అది తెలుసుకోవాలి. అరకొరగైనా అదేమి ఇవ్వలైనా అరకొరగైనా ఇచ్చాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట ఫలితమని తెలియజేస్తూ మరి ఈ బుక్ను కూడా ఇప్పుడు ఆవిష్కరణ చేస్తున్నాం.